Welcome to money miracles session 2. ఇది స్టార్ట్ చేయబోయే ముందు think and grow rich పుస్తకంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన వాక్యాన్ని చదివి వినిపిస్తాను. దాన్ని మీ హృదయం లోతుల్లోకి పోనివ్వండి. మీరు ఈ సూత్రాలు తెలుసుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి సంపద చేకూరే క్రమం ఒక్క దాటున జరిగిపోతుంది. ఉక్కిరి బిక్కిరి చేసేంతగా సంపద మీ మీద వర్షిస్తుంది. అసలు ఇన్నేళ్ళు ఈ సంపద, ఈ డబ్బు, ఈ ఐశ్వర్యం అంతా ఎక్కడ దాగి ఉందని మీరు ఆశ్చర్యపోతారు. ఏ పుస్తకం చదివి కొన్ని లక్షల మంది కోటీశ్వర్లయ్యారో, ఏ పుస్తకం డబ్బు సంపాదించాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళకి మార్గదర్శకంగా నిలుస్తుందో అలాంటి పుస్తకంలో ఉన్నటువంటి వాక్యాలు ఇవి. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ విషయాల్ని లోపలికి తీసుకోండి. సంపద చేకూరే క్రమం ఒక్క దాటున జరుగుతుంది. ఉక్కిరి బిక్కిరి చేసేంతగా అది మీ మీద వర్షిస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అసలు ఇన్నేళ్ళు ఈ సంపద, ఈ డబ్బు ఎక్కడ దాగి ఉందని మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు ఒక కాన్సెప్టు తెలుసో తెలియకో చేస్తున్నటువంటి మనం చేస్తున్నటువంటి ఒక 2-3 మిస్టేక్స్, దానివల్ల మన లైఫ్లోకి డబ్బు రాకుండా ఆగిపోతుంది. వాటిని ఏ రకంగా ఓవర్కమ్ చేయాలి అనేది ఒక 2-3 ప్రాక్టీసెస్ నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దేనికి తొందరపడకుండా ప్రశాంతంగా, రిలాక్స్డ్గా, హాయిగా, పీస్ఫుల్గా ఈ విషయాన్ని మీ హృదయం లోపలికి పోనివ్వండి. మీరేం చేస్తారు అనేది పక్కన పెట్టండి. కొన్ని మంచి విషయాలు మన లోపలికి పోయినప్పుడు అది మనలో కొంత మార్పుని తీసుకొస్తుంది, మనలో ధైర్యాన్ని ఇస్తుంది. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఈ మాటలు కావచ్చు, ఈ ప్రాక్టీసెస్ కావచ్చు, ఈ పొరపాట్లు గుర్తుకొచ్చి ఆ పొరపాట్లు చేయకుండా మంచి దారిలో వెళ్ళే ఒక అద్భుతమైనటువంటి విషయం జరుగుతుంది. కేవలం ఒక ఆలోచన, ఒక దృఢమైన ఆలోచన మన జీవితాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా నేను think and grow rich పుస్తకంలోకి వెళ్ళి ఒక స్టోరీ తీసుకొని చెప్తున్నాను. ముందు ఈ స్టోరీని సరిగ్గా అవగాహన చేసుకోండి. మన మనసు ఒక విషయాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకుంటే దాన్ని అంత ఈజీగా ఇంప్లిమెంట్ చేయగలుగుతుంది. సో అలా అర్థం చేసుకోవడం కోసం కొన్ని కథలు అనేవి చాలా ఉపయోగపడతాయి. చాలా సింపుల్ కథ. మీరు ఫోర్డ్ గురించి, henry ford గురించి వినే ఉంటారు కదా. సో ఆయన ఆటోమొబైల్ రంగంలో అద్భుతమైనటువంటి విజయాలను సాధించిండు. పైగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, 8 సిలిండర్లని ఒక యూనిట్గా అమర్చే ఇంజన్ను తయారు చేయాలి అని. ఇలా వచ్చిన వెంటనే ఇంజనీర్లను పిలిపించి ఆ 8 సిలిండర్లని ఒక యూనిట్గా మార్చే ఆ ఇంజన్ తాలూకు ఆలోచన పేపర్ మీద అద్భుతంగా డిజైన్ చేయబడింది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. కానీ తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఇంజనీర్లు ఇలాంటి ఇంజన్ తయారు చేయడము దాదాపుగా అసాధ్యము అని చెప్పారు. పేపర్ మీద పెట్టిన ప్రతి ఆలోచన ప్రాక్టికల్గా వర్కౌట్ కాదు, ఇది అసాధ్యము అని చెప్తే పర్లేదు, మీరు స్టార్ట్ చేయండి, పని స్టార్ట్ చేయండి అని వాళ్ళని ఆదేశించాడు.
లేదండి ఇది ఇంచుమించు అసాధ్యం, దాదాపుగా అసాధ్యం అని చెప్తే మీరు మొదలు పెట్టండి. మీకు ఎంత సాధ్యమవుతుందో అంత ప్రయత్నించండి, ఎంత కాలమైనా పర్లేదు. ఫోర్డ్ కంపెనీలో ఉద్యోగాలు నిలబెట్టుకోవడానికి వేరే దారి లేక ఆ ఇంజనీర్లు పని మొదలుపెట్టారు. 6 months గడిచిపోయినాయి, అయినా సరే జీరో రిజల్ట్స్, పరిస్థితుల్లో మార్పు లేదు. ఫోర్డ్ దగ్గరికి వెళ్ళారు. ఇది వర్కౌట్ అయ్యేటట్లేదు అని అన్నారు. పర్లేదు, మీ పని మీరు కానివ్వండి, అది సాధ్యమవుతుంది, నాకు తెలుసు. సరే, ఆ పనిని ఇంజనీర్లు కంటిన్యూ చేశారు. మరో 6 నెలలు గడిచినాయి. మళ్ళీ ఫోర్డ్ దగ్గరికి వచ్చి ఎన్ని రకాలుగా అతను ఒప్పించే ప్రయత్నం చేసినా సరే అతను ఒప్పుకోలేదు. ఎలాంటి ఫలితం లేదండి, ఎలాంటి రిజల్ట్ లేదండి అని చెప్పినా కూడా వినకుండా ఒకే మాట, 8 సిలిండర్లతో కూడిన ఇంజిన్ తయారవుతుంది, మీరు పని ఆపొద్దు, మీరు ముందుకెళ్ళండి. ఇంజనీర్లు పనిని కొనసాగిస్తూనే ఉన్నారు. ఒకరోజు అది సాధ్యమైంది, అది నిజమైంది. ఎక్కడైతే అసాధ్యమన్న మాట వినిపించిందో అక్కడ సాధ్యమైంది. దానికి గల కారణము అతనికున్న తెలివితేటలు కాదు, అతనికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ కాదు, కేవలం ఒక్క ఆలోచనని సాధ్యమవుతుంది, ఒకే ఒక ఆలోచన. పోనీ అతను ఆటోమొబైల్ రంగంలో ఎంతవరకు నాలెడ్జ్ ఉందో నాకు తెలియదు, కాకపోతే అతను సక్సెస్ కావడానికి గల ఒక ముఖ్యమైన కారణము ఒక ఆలోచనని తీసుకొని ఈ ఆలోచనని పట్టుకొని అది సాధ్యమవుతుంది ఎలా అని ఆలోచించకపోవడమే. అది అవుతుందంతే, అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటంటే, మీరు ఒక ఆలోచన తీసుకోండి మనీకి సంబంధించినటువంటి, అది ఎలా అనే విషయాన్ని మీరు దయచేసి పక్కన పెట్టండి. సో అంటే నేను ఇస్తున్నాను ఈ థాట్ని తీసుకొని, లేదంటే మీరే సొంతంగా నిర్ణయించుకునే ఒక thought, నేను నా లైఫ్లోకి డబ్బులు విపరీతంగా వస్తున్నాయి, ఒక ఇంతకుముందు చెప్పినట్టు ఉక్కిరి బిక్కిరి చేసేంతగా ఒక ఫ్లోలో, ఒక నిరంతరంగా కంటిన్యూస్గా నా లైఫ్లోకి డబ్బులు వస్తున్నాయి. ఈ థాట్ని పట్టుకొని ఉండండి కొద్ది రోజుల పాటు. సో ముందు ఒక ఆలోచన ఇలాంటి ఒక ఆలోచన. అయితే ఇక్కడే మన మనసులో ఇప్పుడు ఇంజనీర్లు కాదు అన్నారు అండ్ ఫోర్డు అవుతుంది అన్నాడు. ఇది మన మనసులో ఉన్నటువంటి ఆలోచనకి ప్రతిరూపకంగా తీసుకోవచ్చు. మనం ఒక ఆలోచన చేస్తాం, ఆలోచన చేసిన తర్వాత ఇంజనీర్లు మాట్లాడిన విధంగానే మన మనసులో కూడా కొన్ని ఆలోచనలు వస్తాయి, ఇది సాధ్యమయ్యేటట్టు లేదు అని. కానీ మనం ఈ రెండు ఆలోచనలు దేనికి ఎక్కువ విలువ ఇస్తున్నాం, దేన్ని పట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టే అది మేనిఫెస్ట్ అవ్వడమా లేదా అనేది ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఒక ఆలోచన చేసిన వెంటనే మీ గతంలోకి వెళ్ళి వచ్చినటువంటి మీ గతంలో జరిగిన అనుభవాలన్నీ కూడా మీ మీద దాడి చేసి ఇది సాధ్యం కాదు అంటది. అప్పుడు henry ford ను గుర్తు తెచ్చుకోండి, మీరు తనలాగానే మాట్లాడండి, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది. ఇలాంటి సమయంలోనే వీరులు చెప్పే ఒక అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, వీరులు చెప్పేది పదండి ముందుకు అని. విక్రమ్ సినిమాలో కమల్ హాసన్, జరుగుతుంది అంతే. సో ఇక్కడ ఈ సందర్భంగా నేను సీక్రెట్ బుక్లో ఉన్నటువంటి 2 లైన్లని మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. డాక్టర్ జో విటాలో చెప్పినటువంటి విషయం, అది మీకు ఎలా వస్తుంది అని మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ప్రపంచం తనని తాను ఎలా పునర్నిర్మించుకుంటుందో కూడా మీకు తెలియాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఒక విషయాన్ని నిర్ణయించుకోండి, అది మీకు ఎలా వస్తుంది అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ బాబ్ డాక్టర్ చెప్తున్నటువంటి ఒక విషయం ఏంటంటే, మీరు కనుక ఒక చిన్న పరిశోధన చేస్తే మీకు తెలిసేది ఏంటంటే, ఎవరైనా ఏదైనా సాధించడానికి పూనుకున్నప్పుడు అది ఎలా చేయాలో వాళ్ళకు తెలియదు. వాళ్ళకు తెలిసిందల్లా అది తప్పకుండా జరుగుతుందనే. సో మీరు ఎలా అనే విషయాన్ని దయచేసి పట్టుకొని తల బద్దలు కొట్టుకోకండి. చాలామంది వాళ్ళ గోల్ పెట్టుకుంటారు, ఎట్లయితుంది అని లాజికల్ థింకింగ్లోకి వెళ్తారు. అది ఎలా అనే విషయాన్ని దయచేసి పక్కన పెట్టండి. అది ఎలా జరుగుతుందో మీకు తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫోర్డుకు తెలుసా ఎలా జరుగుతుందో, కానీ ఒకటే థాటును పట్టుకొని ఉన్నాడు, ఇది జరుగుతుంది అంతే. ఇప్పుడు మీ లైఫ్లోకి డబ్బులు వస్తాయి, మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే అంతగా అది మీ మీద వర్షిస్తుంది. నాకు నమ్మకం ఉంది, ఇది జరుగుతుంది. ఎందుకంటే ఎంతో మందికి అలా జరిగింది, వాళ్ళు ఆ థాట్ని పట్టుకొని ఉన్నారు. అలాగని ఆ థాట్ని పట్టుకొని మీ మీద ప్రెషర్ చేసుకోకండి. అయితే కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి, అది కూడా చెప్తాను. బట్ దీన్ని మాత్రం పట్టుకోండి. మీ మనసులో వేరే ఆలోచనలు దాడి చేస్తే కాదనట్లేదు, ఎందుకంటే మన పాత ప్రోగ్రామింగ్ ఉంటుంది కదా, గతంకి సంబంధించినటువంటి ఓల్డ్ ప్యాటర్న్ ఉంటుంది కదా. బట్ దానికి మీరు ఎలాంటి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది వస్తే రానివ్వండి, ఇంజన్ నీళ్ళలాగా. కానీ మీరు henry ford thought జరుగుతుంది, మీ మీద డబ్బులు సంపద వర్షం కురుస్తుంది, ఉక్కిరి బిక్కిరి ఎంతగా డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది. ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది. ఎలా అనేది మీకు తెలియాల్సిన అవసరం కూడా లేదు, ఇది జరుగుతుంది. సో ఇక్కడ ఇది కాన్సెప్ట్. ఒక ఆలోచనని పట్టుకొని కొద్ది రోజుల పాటు ఇది జరుగుతుంది అనే భావనతో ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, సో మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే ఎలా అనేది ఆలోచిస్తాం, ఎలా అనేది అవసరం లేదు. సెకండ్ మిస్టేక్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతాం బయట పరిస్థితులతోని కానీ, మన మనసులో వచ్చిన సొంత ఆలోచనలతో కానీ మనమే ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. తద్వారా ఆ థాట్ని మళ్ళీ మళ్ళీ మారుస్తూ పోతూ ఉంటాం. బట్ ఇక మార్చాల్సిన అవసరం లేదు, ఇది జరుగుతుంది. మీరు ముందుకు వెళ్ళండి, డబ్బు మీ జీవితంలోకి వస్తూనే ఉంటుంది, ఒక ప్రవాహంలాగా స్వేచ్ఛగా. సో ఎలా అనేది ఆలోచించాల్సిన అవసరం లేదు. బయట నుంచి వచ్చే ప్రభావంతో ఎఫెక్ట్ కావాల్సిన అవసరం లేదు. Henry Ford thought. So ఇక్కడ ఒక 3 ప్రాక్టీసెస్ చెప్తున్నాను. వీటిని ఈ 24 అవర్స్ లోపల ట్రై చేయండి. ఫస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే, నేను మొదటి సెషన్లో చెప్పిన విధంగా మనలో అనంతమైన శక్తులు ఉన్నాయి. ఆ శక్తి మనల్ని నడిపిస్తుంది. ఆ శక్తితోనే ఏదైనా సాధ్యం. సో ఇప్పుడు ఈ రెండింటిని, ఆ శక్తిని తలుచుకుంటూ లోపల ఒక పవర్, అది యూనివర్స్ అనండి, సబ్ కాన్షియస్ మైండ్ అనండి, లేదంటే ఒక హయ్యర్ పవర్, డివైన్ పవర్, పేరు ఏదైనా పెట్టుకోండి. ఆ పవర్ ఉంది, అది మనల్ని నడిపిస్తుంది. సో ఇప్పుడు దానికి ఈ థాట్ని జోడించండి. ఎలా? ఇప్పుడు డబ్బు మన లైఫ్లోకి వస్తుంది, ఒక ప్రవాహంలాగా, ఒక స్వేచ్ఛగా ఒక వస్తుంది. సో ఇప్పుడు ఈ రెండింటిని కలపండి. రెండింటిని కలిపి thank you my dear divine power, higher power, conscious power, నా లైఫ్లోకి డబ్బుని ఒక ప్రవాహంలాగా తీసుకొస్తున్నందుకు thank you very much. అది జరుగుతుంది, ఇది నీతోనే పాసిబుల్ అవుతుంది. My dear power, my dear inner power, నీకు తెలుసు దాన్ని ఎలా తీసుకురావాలో, నీకు తెలుసు. అది జరుగుతుంది, అది జరుగుతుంది. కేవలం ఈ ఒక్క మాటను నెక్స్ట్ 24 అవర్స్ పాటు గుర్తొచ్చినప్పుడు అలా అనుకుంటూ ఉండండి సరదాగా, అది జరుగుతుంది. ఇది ఒక ప్రాక్టీస్, ఇది ఒక అఫర్మేషన్ లాగా. సెకండ్ ప్రాక్టీస్ చేయడానికి మీ దగ్గర మీకు ఒక నోట్బుక్, పెన్ను కావాలి. ఇది నేను goals బుక్లోకి వెళ్ళి తీసుకున్నాను. బ్రయన్ ట్రేసీ రాసినటువంటి బుక్ అది. ఆ బుక్లో అది ఎప్పుడో చదివాను, సడన్గా గుర్తొస్తుంది. అదేంటంటే ఇది ప్రాక్టీస్ చేసిన వాళ్ళ లైఫ్లో ఒక 3 డేస్లో చాలా అద్భుతాలు జరిగినట్టుగా ఆ బుక్లో ఎక్స్ప్లెయిన్ చేశారన్నట్టు. ఆ ప్రాక్టీస్ ఏంటంటే, ఒక నోట్బుక్, పెన్ను తీసుకోండి, దానికి ఒక పేరు పెట్టుకోండి, goals బుక్ సంథింగ్ ఏదైనా పేరు పెట్టుకోండి. పేరు పెట్టుకొని రైట్ your 100 goals, ఒక 100 goals రాయండి. అంటే మీరు మీ లైఫ్లో ఏమేమి ఎక్స్పీరియన్స్ అవుతు కావాలనుకుంటున్నారు, జీవిత కాలంలో మీరు ఏం అచీవ్ చేద్దాం అనుకుంటున్నారు, చిన్న వాటిని, చిన్న చిన్న ఆనందాల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి దాన్ని రాయండి. అది ఎంత అసాధ్యమైనా సరే రాయండి. అయితే మీరు నోట్బుక్, పెన్ను పట్టుకొని కూర్చున్నప్పుడు మొదటి 15, 20 ఈజీగా వస్తాయి. కానీ ఆ తర్వాత అయినా సరే లేవకుండా పట్టు పట్టుకొని నేను ఇంకా జీవితాన్ని ఎలా గడపాలనుకుంటున్నాను అనేది రాయండి, రాస్తూ పోండి. కనీసం ఒక 50 అయినా రాయండి. కానీ ఒక 100 కనుక మీరు రాయగలిగితే నెక్స్ట్ వచ్చే 1 వీక్లో చాలా అద్భుతాలు జరుగుతాయి. కావాలంటే మీరు దీన్ని ఎక్స్పీరియన్స్ కండి. మీ thought యొక్క లిమిటేషన్స్ ఉన్నాయి కదా, పుష్ అయిపోతాయి. మీ లిమిటేషన్, మీ బౌండరీస్ దాటిపోతాయి. మీరు ఒక అద్భుతమైనటువంటి హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్తారు దీన్ని ప్రాక్టీస్ చేస్తే. అయితే ఆ goals రాసేటప్పుడు ఏంటంటే ప్రజెంట్ టెన్స్లో రాయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇల్లు కావాలి అనే బదులు నేను ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఈ ప్లేస్లో ఇంత డబ్బుతో ఇల్లు కట్టుకుంటున్నాను, ఇల్లు నా సొంతమైంది అని ప్రజెంట్ టెన్స్లో. మా పిల్లలు బాగా చదువుకోవాలి అనే బదులు మా పిల్లలు చాలా అద్భుతంగా చదువుకుంటున్నారు అండ్ వాళ్ళు అన్ని విషయాలు ఇంప్రూవ్ అవుతున్నారు. తర్వాత నేను కారు కొనుక్కోవాలని బదులు నేను కారు కొంటున్నాను, నాకు ఈ ఛాన్స్, నేను అంటే అది ఏదైనా చిన్నది పెద్దది అసాధ్యం, నేను అవి అవుతుందా లేదా పక్కన పెట్టండి. మీరు రాస్తూ పోండి. ఒక 100 goals, అట్లీస్ట్ ఒక 50 goals రాయండి. కూర్చుంటే లేవకుండా చూడండి. ఎందుకంటే దానివల్ల ఏం జరుగుతుంది అంటే మీ లోపల ఫ్రీక్వెన్సీ ఒక లెవెల్కి పోతుంది. మధ్యలో గ్యాప్స్ వస్తేనా కూడా పెద్దగా పర్లేదు, బట్ ఒక 20 ఒకసారి, ఒక 20 ఒకసారి అలా చేస్తూ పోండి. Write your 100 goals or 50 goals. మీ లైఫ్లో అద్భుతం జరిగేలా చేస్తుంది. ఇక మూడవది ప్రాక్టీస్ ఏంటంటే, మనము రోజు మొత్తంలో ఉంటున్నప్పుడు ఆ thought ఉంటున్నప్పుడు మన మనసులో వచ్చే సొంత ఆలోచనలే కావచ్చు, బయట నుంచి వచ్చేవన్నీ కూడా మనల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉన్నాయి. అలా వచ్చినప్పుడు ఏం చేయండి అంటే, ఏమైనా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి మన ఇంజనీరింగ్లో అన్న థాట్స్ అనుకోండి, ఇది జరగదు, అది సాధ్యం కాదు, నాకు తెలుసు, ఇలా లాజికల్గా. సో ఈ మనసు ఏం చేస్తుందంటే ఎప్పుడు గతాన్ని ఆధారంగా చేసుకుని ఆలోచిస్తూ కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటుంది. వాటిని వింటే మనం మెల్లగా అటువైపు వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మీరు వాటితో ఫైట్ చేయకండి. అలాంటి బదులు మీ శ్వాసని పూర్తిగా బయటికి వదిలేసి, ఏది నెగిటివ్ థాట్స్ కానీ, భయం కానీ, టెన్షన్ కానీ వచ్చినప్పుడు మీ శ్వాసని పూర్తిగా అలా బయటికి వదిలేసి నాస్ట్రిల్స్, మీ ముక్కు రంధ్రాల్ని మూసుకొని ఒక 30 సెకండ్ల పాటు ఉండండి. సో మీరు ఎప్పుడైతే శ్వాసను ఆగిపోతారో మనసులో ఉన్న ఆలోచనలు ఆగిపోతాయి. సో శ్వాసను బయటికి వదిలేసి ఆపాలి. అప్పుడు మీలో శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగినప్పుడు, హై ఎనర్జీ వచ్చినప్పుడు మీకు నెగిటివ్ థాట్స్ రావడం అనేది తగ్గిపోతుంది. అలా ఒక 30 సెకండ్స్ చొప్పున ఒక 3 సార్లు ఆపేయండి. వీలైతే 2 లేదా 3 లేదా అంతకంటే ఎక్కువగా. సో ఇలా శ్వాసను ఆపడం అనేది మీ మనసులో నెగిటివ్ థాట్స్ కట్ కావడానికి, బయట నుంచి వచ్చే ప్రభావాలు మీ మీద పడకుండా ఉండడానికి ఇది పనికొస్తుంది. And write 50 to 100 goals and మీలో ఉన్న అద్భుతమైన పవర్తో ఇది సాధ్యమవుతుందని గుర్తు చేసుకుంటూ ఉండడం. ఈ కాన్సెప్ట్స్ని మనకు అందించినటువంటి think and grow rich బుక్కి thank you very much. And secret బుక్కి thank you very much. Brian Tracy రాసినటువంటి goals book, thank you, thank you, thank you very much. ఈ విషయాలను వింటున్న మీ అందరికీ కూడా thank you very much. I love you. చివరిగా ఈ ఒక్క మాట చెప్పనివ్వండి, వీలైతే కళ్ళు మూసుకొని వినండి. మీ జీవితంలోకి డబ్బు, సంపద వర్షంలా కురుస్తుంటుంది. అది మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేంతగా, మీరే ఆశ్చర్యపోయేంతగా అది మీ జీవితంలోకి రావడం స్టార్ట్ అయింది.